ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్ట స్థితప్రజ్ఞస్తదోచ్యుతే అని సర్వకామనలను విడిచిపెట్టినవాడు, అలాగే మనస్సు వాడి నిగ్రహంలో ఉంచుకున్నవాడు, వాడి ఆత్మని వాడు తెలుసుకోగలిగినవాడు, అంటే స్వస్వరూపానుసంధానము చేసుకున్నవాడు, ఆత్మ యొక్క నిజతత్వాన్ని తెలుసుకున్నవాడు, వాడిని స్థితప్రజ్ఞుడు అంటారు అని ఈ శ్లోకానికి స్థూల అర్థం. దీన్ని చూస్తే ఇందాకే మనం అక్కడ చెప్పుకున్న చిన్న పిల్లవాడు అని అనకూడదు, కానీ అన్న దోషం రాకుండుగాక ఆ 13 ఏళ్ల పిల్లవాడిని తీసుకొచ్చి పీఠాధిపత్యం అంటే ఉత్తరాధికారి కింద చేశారు. వారి గురించే ఇప్పుడు చెప్తున్నాం. మహా జగద్గురులు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు 13 ఏళ్లకి, మీరు తర్వాత ఈ ప్రవచనం అయ్యా ఒకసారి ఫోటో ఫోన్లో చూడండి, అభినవ విద్యాతీర్థ స్వామి వారు 13 ఏళ్ళప్పుడు ఎట్లా ఉన్నారు, వారి ఫోటోలు దొరుకుతాయి. ఎంత గాంభీర్యంగా ఉంటారంటే, ఏదో చిన్నవాడిని తెస్తే గతి లేక భయపడుతూ ఏదో దండం పట్టుకొని అట్లా ఉండరు వారు. ఇప్పుడు విధుశేఖర భారతీ స్వామి వారు ఎలా ఉన్నారో అచ్చం అలాగే ఉంటారు అన్నమాట. అంత గాంభీర్యంగా కూర్చొని వారు చంద్రమౌళీశ్వర పూజ కూడా చేసి, అంటే అది ఎలాగా అంటే అందుకే చెప్పేది మన శరీరాన్ని అక్కడక్కడ చూడడం కాదు, వారు స్థితప్రజ్ఞులు, వారికి వేరే కామనలు లేవు. అదేమిటంటే అంతే చిన్నపిల్లవాడికి ఆడుకోవడం లేదా అట్లా ఉండదు. వారికి ఒకటే, జీవులను ఎట్లా తరింపజేయాలి, వారి కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలి, గురువు ఆదేశం ఎట్లాగా పాటించాలి, ఇదే వాళ్ళు చెప్పేది చేసేది. అంత గొప్ప జగద్గురువులు వారు. వారికి ఇంకా వారి మనస్సు ఆ చిన్న వయసులోనే వారి గురించి చెప్తూ ఉంటారు. పాఠం, వేదాంత పాఠం అవి చెప్తూ ఉండగా కూడా చిన్న పిల్లవారు కాబట్టి అంతర్ముఖత్వానికి వెళ్ళేవారు. అంటే పరాన్ముఖత్వం కాదు, అంటే విద్య చెప్తున్నారు, ఫాలో అవుతున్నారు లేదా, వెళ్తోందా లేదా విద్య, అది కాదు అక్కడ జరిగింది. ఆ జగద్గురుత్వం అలా ఉందన్నమాట. అంతటి చంద్రశేఖర భారతీ స్వామి వారి దగ్గర శిష్యరికం ఉపదేశం తీసుకున్నందుకు వారు అంతర్ముఖత్వాన్ని పొందుతూ ఉండేవారు అనమాట. తర్వాత జగద్గురువు లేదు లేదు పాఠం కూడా వినాలి అని చెప్తూ ఉండగా మా గురువరేణ్యులు చెప్పే ఒక చిన్న ఉదాహరణ. చంద్రశేఖర భారతీ స్వామి వారు పాఠం చెప్తూ చెప్తుండగా రాత్రి కూడా అలా అవుతూ ఉండగా ఎవరికి వాళ్ళిద్దరికి ఏం బంధుత్వం ఉందండి అంటే యథార్థానికి చంద్రశేఖర భారతీ స్వామి వారు ఎవరు, ప్రపంచం అంతా వద్దు నా గురువే కావాలి అని వెళ్ళి కూర్చున్నవారు. అలాంటి ఆయనకి ఒక చిన్న బంధం ఒకటి ఏర్పడింది, శిష్యుడు అన్న బంధం. ఈ శిష్యుడికి ఇంకెవరు, ఎవ్వరూ లేరు, కేవలం గురువు అన్న బంధము, వారిద్దరే ఉన్నారన్నమాట. అంటే ఒక సూర్యుడే ఇద్దరి కింద విరాజిల్లుతున్నారు మనలాంటి వాళ్ళ గురించి. ఆ చిన్న వయసులో ఉన్న స్వామి పాఠాలు వింటూ వింటూ పడుకునేవారట, మెల్లిగా నిద్ర వచ్చి. అప్పుడు చంద్రశేఖర భారతీ స్వామివారు, ఎలాంటి చంద్రశేఖర భారతీ స్వామివారు ఇందాకే విన్నాం, అలాంటి జీవన్ముక్తులు ఒక చోట షాటీలు అంటే శాల్వాలు అలాంటివి కాషాయ వస్త్రాలు పెట్టి ఆ చిన్న పిల్లవాడిని ఎత్తుకొని పడుకోబెట్టేవారు. అసలు ఆలోచించగలరా జీవన్ముక్తులు అలా ఉంటారా అంటే వారు వారి స్వరూపం కిందే అంతటా దర్శిస్తారనమాట.
అది అక్కడ జరిగిన విషయం. మళ్ళీ చిన్నపిల్లాడి మీద మమకారం వచ్చిందా, చిన్నపిల్లాడని ఎత్తుకున్నారా, అది కాదు అక్కడ జరిగింది. అది కూడా వారి స్వరూపమే, వారు తప్ప వేరేది లేదనమాట. అంతటి గొప్ప గురు శిష్యుల అనుబంధం అనమాట ఆ చంద్రశేఖర భారతీ స్వామి వారిదిను అభినవ విద్యాతీర్థ స్వామి వారిది. అభినవ విద్యాతీర్థ స్వామి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మల్టీ ఫ్యాసెటెడ్ జీవన్ ముక్త అని ఒక పుస్తకం ఉంటుంది, పెద్దది, చాలా గొప్పగా ఉంటాయి. ఇలాంటివి వాటిల్లో కూడా లభ్యం అవుతాయి. అది చూడండి. అంటే వారు అంత చిన్న వయసులోనే 13 ఏళ్లకే పీఠాధిపతి అంటే ఉత్తరాధికారి కింద రావడము, సర్వజ్ఞానము, సర్వ ఉపనిషత్తులు, వేదాంత తత్వము అన్నీ అన్నమాట. అంటే విద్యల కొలువు అన్నమాట అభినవ విద్యాతీర్థ స్వామి వారు అంటే. వారు అసలు అంత చిన్న వయసులో అంటే ఎవరన్నా చూడండి ఒక చోటను ఉండిపోవాలంటే భయం సాధారణంగానే వస్తుంది మన కొత్త ప్రాంతానికి వెళ్తే. కానీ భయమే లేదు అంటే ఇందాక అదే అన్నం, ప్రజహాతి యదా కామాన్ అంటే నాకు ఏదో కావాలి ఏదో వద్దు అన్నవాడికి కదా. వారి స్థితప్రజ్ఞులు కాబట్టి అసలు భయం అన్నదే వారికి అసలు ఎప్పుడూ లేదు. అలాగే గురువుల యొక్క ఆదేశంతో గురువు గారు అంటే చంద్రశేఖర భారతీ స్వామి వారు ఎక్కువగా అంతర్ముఖత్వాన్నిలో ఉండాలి అని, ఇప్పుడు మన పెద్ద గురువు గారు ఎట్లా ఉన్నారో అలాగే ఉండాలి అని కోరుకున్నారు, నిర్ణయించుకున్నారు. కాబట్టి గురువు యొక్క ఉపదేశాన్ని మాత్రం పాటించడం మాత్రమే శిష్యుడు యొక్క కర్తవ్యం కాబట్టి పీఠాధిపత్యం వారు చూసుకుంటూ ఉండేవారు, పీఠం ఎలా ఉంది, మర్యాదలన్నీ కూడా. అందుకే అభినవ విద్యాతీర్థ స్వామి వారే విశేషంగా యాత్రలు చేసేవారు. అట్లాగే 4 పీఠాధిపతుల్ని కూడా ఒక చోట కలిపినది కూడా అభినవ విద్యాతీర్థ స్వామి వారి సమయంలోనే జరిగింది. అలాగే నేపాల్ వరకు కూడా వీరు యాత్ర చేసి ఉన్నారనమాట. అంత గొప్పవారు. వారి గురువు గారు అంటే ఎంత ప్రేమ భక్తి అంటే ఇంకొక ఉదాహరణ చూస్తే మనము చంద్రశేఖర భారతీ స్వామి వారు వివేక చూడామణి అని ముఖ్య గ్రంథానికి వ్యాఖ్యానం ఇచ్చారు. ఎందుకంటే అది చూడ్డానికి అంత తేలిగ్గా ఉండదు ఆ గ్రంథం, చాలా విషయాలన్నీ ఉంటాయన్నమాట. అదొక పూర్ణ గ్రంథం ఆ వివేక చూడామణి. దానికి ఒక జీవన్ముక్తులు వ్యాఖ్యానం ఇచ్చారు. అంటే ఎంత అవసరం ఉంటే వారు ఇచ్చారు అన్నది చూడండి. జీవన్ముక్తులు మాట్లాడారు ఆ గ్రంథం గురించి అంటే మనకెంత అవసరము, ఖచ్చితంగా మనం నేర్చుకుని తీరాలి అన్నది కూడా ఆ సందేశం దాంట్లోనే ఉన్నది. ఆ గ్రంథంలో కొన్ని ఒక చివరన ఒక 60 శ్లోకాల వరకు చంద్రశేఖర భారతీ స్వామి వారు వ్యాఖ్యానం ఇవ్వలేదు, ఇంకా అక్కడితో ఆపేశారు. ఇంకొక 60-70 దాకా ఉండిపోయినాయి. ఎందుకు ఉన్నాయి అంటే వారు అంతవరకు చాలు అని నిర్ణయం చేసుకున్నారు, అంతవరకే దానికి. కానీ తర్వాతి కాలంలో శిష్యులకి ఒక అమాయకత్వము, ఏదో మా గురువు గారు దాన్ని పూర్ణం చేయాలనో వెళ్ళి అభినవ విద్యాతీర్థ స్వామి వారిని కలిసి, స్వామి ఆ 70-60 కూడా శ్లోకాలు మీరు పూరిచ్చేస్తే అయిపోతుంది అంటే, మనలాంటి వాళ్ళు సామాన్యులు కానీ ఇతర పీఠాల్లో వాటిలో చూస్తే అవునవును మనం చేసేద్దాం ఆ పని, ఎందుకంటే శంకరులు ఇచ్చారు గ్రంథానికి పేరు వచ్చింది, మా గురువరేణ్యులు అంతా ఇచ్చారు వారికి పేరు వచ్చింది, మనకు కూడా వస్తుందేమో పూరించినందుకు అలా ఆలోచించేవారు. కానీ వీరు అలా చేయలేదు, చెయ్యరు కూడా శృంగేరి గురువులు ముఖ్యంగా చూస్తే. వారు చెప్పింది ఏమిటంటే మా గురువుగారు అక్కడి వరకు వ్యాఖ్యానం ఇచ్చారు అంటే దానికి అక్కడితో పూర్ణత్వం పొందిందనే అర్థం. ఇప్పటి వరకు ఎట్లా వ్యాఖ్యానం ఇచ్చారో ఆ వ్యాఖ్యానాన్ని అర్థం చేసుకుంటూ దానిలాగే మిగతా శ్లోకాల్ని మనము అర్థం చేసుకోవాలి. అది వారి హృదయము, దాని మర్యాద మనం అలాగే ఇవ్వాలి. కానీ వారు వద్దనుకున్నది చెయ్యనిది మనం ఏదో చేశామన్న పేరు మనం చేసుకోకూడదు అట్లాంటిది. అది అన్నమాట నిస్వార్థముగా గురుభక్తి ఎట్లా ఉండాలి. అంతేగాని ఈ కాలంలో చూస్తే గురుగారికి ఏం తెలుసు మనం చేసేద్దాము తర్వాత చెప్దాము అలాంటి మనం శృంగేరి జగద్గురువుల దగ్గర అయితే అసలు చూడనే చూడమన్నమాట. వారు గురువుగారు ఏ మార్గంలో పెట్టారో అదే వీరు పాటిస్తూ ఉంటారు. అది అంత గొప్పదన్నమాట. అదే పూర్వైరపి ముముక్షుభిహి అని గీతలో చూస్తాం. పూర్వం పూర్వతరం వారందరూ ఎలా పాటించారో అదే మేము పాటిస్తాము, అదే గురువులు కూడా చెప్పారనమాట. అదే పరంపర, ఏవం పరంపరా ప్రాప్తం అంటాం కదా, ఆ పరంపరగా వచ్చిందే పాటిస్తూ ఉంటారనమాట. అది తెలుసుకుంటూ అంత గొప్ప గురువుగారు మనకి ఇంకా గొప్ప గురువు గారిని, అంతటి గొప్ప గురువు గారిని మళ్ళీ అందించారు. వారే శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, ఇప్పుడు ఉన్న 36వ జగద్గురువులు, శృంగేరి పీఠాధీశ్వరులు. వారిని చూసినప్పుడు మనకి గుర్తు రావాల్సింది నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి అని.